బైబిల్ చెప్తుంది, ఆయన 3 మేకలేస్తే చనిపోడు, 300 మేకలేసినా చనిపోడు, 3 లక్షల మేకలేసినా చనిపోడు. ఆయన చనిపోవాలనుకుంటే చెప్పండి చనిపోతాడు. ఏ టైంకి చనిపోవాలో నిర్ణయించుకున్నది ఆయన, ఎక్కడ పుట్టాలో నిర్ణయించుకున్నది ఆయన, ఎవరిని శిష్యులుగా ఉండాలో నిర్ణయించుకున్నది ఆయన, ఏ టైంకి అరెస్ట్ అవ్వాలో నిర్ణయించుకున్నది ఆయన, ఏ టైంకి సేవను ముగించుకుని వెళ్ళిపోవాలో అన్నీ నిర్ణయించుకుని ఆ డైరెక్షన్ మొత్తం చేసింది ఎవరు చెప్పండి? ఆయనే. ఇది మర్మం, దైవాన్ని గూర్చిన గొప్ప మర్మం. ఆ మర్మం ఇలలోనికి వచ్చింది, క్రియాశీలకంగా పనిచేస్తుంది. 31 వచనం చూడండి, 19 అధ్యాయం యోహాను సువార్త. ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము, మహాదినము గనక
విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకుండునట్లు
విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకుండానట్లు వారు కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయమని యూదులు పిలాతుని అడిగారు.
వారి కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయించుమని యూదులు పిలాతును అడిగిరి.
పిలాతుని ఎవరు అడుగుతున్నారు? సిలువ వేయించిన యూదులు అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? ఆ బాడీల్ని దేశంలోంచి తీసేయండి. ఎందుకు తీసేయాలి? నెక్స్ట్ ఒక ప్రత్యేకమైన దినం వస్తుంది. ఏ దినం అది? విశ్రాంతి దినం. విశ్రాంతి దినం టైంలో శవాలు దేశం మీద వేలాడితే ఆ గాలి దేశాన్ని అపవిత్రపరుస్తుంది. అందుకు తీసేయాలి. దేశం అపవిత్రం అవ్వకూడదంటే బాడీలు తీసేయాలి. తీసేయడానికి పర్మిషన్ అడగడానికి వెళ్ళారు. ఎవరిని పర్మిషన్ అడగడానికి వెళ్ళారు? గవర్నర్ పర్మిషన్ కావాలి. ఎవరు? పిలాతు. ఆ పిలాతు దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి వెళ్ళారు. సైన్యాధిపతి పిలాతు దగ్గరికి వీళ్ళందరూ వెళ్ళేసరికి ఆశ్చర్యకరమైన మాట అన్నాడు పిలాతు. మార్కు సువార్త ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ఒక మాట అడుగుతాడు, ఇంత త్వరగా ఎలా చనిపోయాడు అంట. ఏంటంట? ఇంత త్వరగా ఎలా చనిపోయాడు? ఇంత త్వరగా ఎలా చనిపోయాడు అంటే ఎంత త్వరగా చనిపోడా? 9 గంటలకు సిలువ, 3 గంటలకు దించేస్తున్నారు. ఈ సుమారు 6 గంటల వ్యవధిలో ఎలా చనిపోయాడు అంటే సిలువ మీద వెంటనే చనిపోరా? ఎన్ని రోజులు ఉంటారు? 2-3 రోజులు ఉంటారు. 2-3 రోజులు ఉండాల్సిన వాడు ఇంత త్వరగా ఎలా చనిపోయాడంటే ఆయన చనిపోవాలనుకున్నాడు గనక చనిపోయాడంతే. పిలాతుకి ఆశ్చర్యం, అరే ఏ బాడీ అయినా 3 రోజులు ఉండాలి, ఎలా చనిపోయాడు రా అంటే ఆయన చనిపోవాలనుకున్నాడు, చనిపోయాడు. ఇన్ని ఆధారాలు మనకు చూపిస్తున్నాయి. బైబిల్ చెప్తుంది ఆయన 3 మేకలేస్తే చనిపోడు, 300 మేకలేసినా చనిపోడు, 3 లక్షల మేకలేసినా చనిపోడు. ఆయన చనిపోవాలనుకుంటే చెప్పండి చనిపోతాడు. ఏ టైంకి చనిపోవాలో నిర్ణయించుకున్నది ఆయన, ఎక్కడ పుట్టాలో నిర్ణయించుకున్నది ఆయన, ఎవరిని శిష్యులుగా ఉండాలో నిర్ణయించుకున్నది ఆయన, ఏ టైంకి అరెస్ట్ అవ్వాలో నిర్ణయించుకున్నది ఆయన, ఏ టైంకి సేవను ముగించుకుని వెళ్ళిపోవాలో అన్నీ నిర్ణయించుకుని ఆ డైరెక్షన్ మొత్తం చేసింది ఎవరు చెప్పండి?
ఆయనే. ఇది మర్మం, దైవాన్ని గూర్చిన గొప్ప మర్మం. ఆ మర్మం ఇలలోనికి వచ్చింది, క్రియాశీలకంగా పనిచేసింది. ఇక ఏడవది చివరిది మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 51, 52 వచనాలు చూడండి. మత్తయి సువార్త 21వ అధ్యాయం, క్షమించండి, 27వ అధ్యాయం 51, 52 వచనాలు.
అప్పుడు దేవాలయపు దేవాలయపు తెర
అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింది వరకు రెండుగా చినిగెను,
పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను.
బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరాలు లేచిన. ఏడవ ఆధారంలో 4 ఉన్నాయి. ఆ నాలుగింట్లో చెబుతున్నాడు చూడండి, దేవాలయపు తెర చిరిగెను, నెక్స్ట్ భూమి వణికెను, నెక్స్ట్ బండలు సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేకులు లేచారు.
చినిగిపోయి భూమి వణికెను, బండలు బద్దలాయెను, బండలు అనేక పరిశుద్ధ శరీరములు.
4 ఆధారాలు ఉన్నాయి చూడండి. ఒక ఆధారం రాస్తున్నాడు, దేవాలయపు తెర చినిగిపోయింది. దాని అర్థం ఏంటి? దేవుడి దగ్గరికి మనుషులు రాకుండా మనుషులకి దేవునికి మధ్య గోడగా కట్టబడిన దాని పేరే దేవుడి దగ్గరికి మనం వెళ్ళడం కాదు, దేవుడే మన దగ్గరకు వచ్చేసాడు. సశరీరుడుగా దేవుడు వచ్చి మన చేతుల్లో చనిపోవాలనుకున్నాడు, చనిపోయాడు. దానికి గుర్తుగా అడ్డు తెర చిరిగిపోయింది. రెండవది భూమి వణికింది. భూమి వణకడం అంటే భూకంపం వచ్చిందని కాదు. భూమి వణకడం అంటే అందరూ అన్నారు భూకంపం వచ్చింది, భూకంపం కాదు. భూమి వణకడం అంటే భూమికి ఒక కక్ష ఉందో తెలుసు కదా, తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగే దానికి ఒక కక్ష ఉంది. భూమి తన కక్షలో వణికిందంట. తన 24 గంటల టైం లైన్లో వణికింది. తన ఇయర్ టైం లైన్ ఏవైతుందో సూర్యుని చుట్టూ కొట్టే ప్రదక్షిణలో వణికింది. ఎందుకు వణికింది? పిచ్చెక్కిపోయింది భూగోళానికి. ఎందుకు పిచ్చెక్కిందంటే దేవుడేంటి, భూమి మీదకి రావడం ఏంటి, ఈ మనుషుల చేతుల్లో ఆయన చనిపోవాలని కోరుకోవడం ఏంటి, ఆయన నా గర్భంలో సిలువ వేయబడ్డం ఏంటి, ఆయన నేను చూస్తుండగా ఆయన ప్రాణాన్ని ఇవ్వడం ఏంటి, ఆయన ఎలా నిర్ణయించుకోవడం ఏంటని భూమి అడలెత్తిపోయి వణికిపోయింది. దేవుడు నా మీద చనిపోవడం ఏంటి, వణికేసింది. మోసే దగ్గరికి దేవుడు వస్తే బండలు కదిలిపోయాయి. ఏలియా దగ్గరికి దేవుడు వస్తే బండలు కదిలిపోయాయి. దేవుడే తన శరీరం నుంచి ప్రాణాన్ని తీస్తే బండలు కాదు భూమే కక్ష తప్పిపోయేంత వణికేసిందంట. భూమి వణికిపోయింది. రాయబడిన సంగతి, సూర్యుడు చెప్పండి అదృశ్యుడు. అదృశ్యుడు అంటే చూడలేకపోయాడు. అదృశ్యుడు అంటే మేఘాలు వచ్చేసి అని కాదు, దేవుడు చనిపోయే ఈ దృశ్యాన్ని నేను చూడలేను, దృశ్యముగా ఉండలేక అదృశ్యుడైపోయాడు. సూర్యుడు అదృశ్యుడైపోయాడు, మేఘాలు కదిలిపోయాయి, భూమి కదిలిపోయింది, సమాధులు తెరబడ్డాయి. సమాధులు తెరబడ్డం అంటే సమాధులు తెరవబడటం అంటే సమాధి బలం ఎవడికుందో తెలుసా? సాతానుగాడికుంది. వాడికి పాపం అంటే బలం, పాపానికి బలం మరణం. ఈ రెండింటిని బలంగా చేసుకున్నవాడు సాతాను. సాతానుగాడు ఓడిపోయాడనడానికి సింబల్ ఆ రోజు సమాధులు తెరవబడ్డాయి. సమాధులు తెరవబడితే ఎలా ఉంటుందండి? ఈ రోజు ఉన్నా కానీ మనం తెలియట్లేదు, కానీ ఆ రోజు ఉంటే నేను మళ్ళీ చెప్తున్నాను, నిద్ర రాదు మనకి. మొన్న చచ్చిపోయినాడు, నేను సిటీలోకి వచ్చేసాడు అనుకోండి, ఎలా ఉంటుందండి? క్లాస్కి వచ్చేస్తే, ఇక్కడ బైబిల్ స్టడీకి వస్తే ఇక్కడే కూర్చుని సాంబార్ ఏంటంటే ఏం చేస్తారు మీరు? సాంబార్ ఉండదు, ప్లేట్ ఉండదు, కర్రీ ఉండదు, బతుకుంటే ఏదో ఆకు తిందామంటారు. సమాధులు తెరవబడ్డాయి, సాతానుగాడు ఓడిపోయాడు, నిద్రించిన వారు లేచారు. నిద్రించిన వారు లేవడం అంటే సమాధులు తెరవబడడం సాతాను ఓటమి, నిద్రించిన వారు లేవడం దేవుని విజయం. గుర్తుపెట్టుకోండి. ఇన్ని విట్నెస్లు ఉన్నాయి, ఇన్ని ఆధారాలు ఉన్నాయి. దేవుడు మార్గదర్శి. ప్రభువా ఇంత ఎందుకు చేసావు ప్రభువా అంటే, నేను వెళ్ళు మార్గంలో ఒకరోజు మీరు కూడా రావాలని. నేను దీనుడిగా ఎందుకు వచ్చానంటే మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాను. మీరు మగ్గిపోతున్న ఈ శరీరాల్లో నుంచి మరణాన్ని తీసేయడానికి వచ్చాను. మొదటి రాజు చాలా మంది చెప్తారు, క్రీస్తునందు నిద్రించిన, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు మరణించరని బైబిల్ ఉంది. మరి మరణిస్తున్నారుగా, కరోనాలో దైవజనులు చనిపోయారుగా, చాలా మంది విశ్వాసం చనిపోయారుగా, అప్పుడు కూడా చనిపోయారుగా. అంటే నిద్రించిన, బాగా వినండి, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు చనిపోరు, చనిపోరు, చనిపోరు. బయటి వారు చనిపోయారంటారు, బైబిల్ ఉంది, వారు చనిపోలేదు. చెప్పండి, రెస్ట్, రెస్ట్, రెస్ట్ అంటే వీళ్ళు ఒక రోజు లెగిస్తారంటే నువ్వెళ్ళి లేపకు, నువ్వు లేగవు, ఒక ఆయన వస్తాడు, చెప్పండి, లేపుతాడు. ఎవరు వస్తారు, ఎవరు లేపుతాడు, ఇవన్నీ వాస్తవం అనడానికి గుర్తు ఏంటంటే, విట్నెస్ ఏంటి, ఆధారం ఏంటి, గుర్తేంటి, సాక్ష్యం ఏంటంటే, మేము లెగిస్తామనడానికి ఆధారం ఏంటంటే ప్రథమ ఫలముగా ఆయన లేచాడు. అదే ఆధారం. ఆయన వస్తాడు, తమ తమ వరసల్లో నజరేయుడైన యేసుడు అందరినీ తిరిగి లేపాడు. ఇది మన ఫెయిత్, ఇది మన హోప్. క్రిస్టియానిటీకి ఉన్న బలం ఏంటో తెలుసా? ఒకరోజు మరణిస్తాం, తిరిగి లేస్తాం. మనందరికీ రాదు ఈరోజు ఈ పాట. ఒకరోజు అందరికీ ఒకరోజు ఒక పాట వస్తాం. ఇప్పుడే నేర్చుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఖచ్చితంగా పాట పాడతాం. ఆ పాట ఏంటో తెలుసా? మరణమా నీ విజయం ఎక్కడ, మరణమా నీ ముళ్ళెక్కడ. మరణపు ముళ్ళు పాపం, పాపానుకున్న బలం మరణం. అది ఆ రోజు ఎరవబడుతుంది. లేచిన పరిశుద్ధులందరూ ఒకరోజు పాట పాడతారు, మరణమా సిగ్గుపడిపోయి నీకు మా మీద అధికారము లేదు. ఇలా జరుగుద్దని చెప్పడానికి ఆ రోజు ప్రాక్టికల్గా ఆ రోజు నిద్రించిన వారు తిరిగి లేచి. ఇప్పుడు చెప్పండి, దైవ భక్తిని గూర్చిన మర్మం ఇది. దేవుడు ఇలాలోనికి వచ్చాడు, 7 గుర్తులుగా మనకు చూపించాడు. చనిపోవాలనుకున్నాడు, అనుకున్న టైంకి చనిపోయాడు. ఆయన నిద్రించాలనుకున్నాడు, నిద్రించాడు. తిరిగి లేవాలనుకున్నాడు, తిరిగి లేచాడు. ఎలుతు ఎలుతు ఒక మాట ఇచ్చాడు, మరలా వస్తానన్నాడు. ఈ రోజే రావచ్చు, రేపే రావచ్చు, ఈ వారంలో రావచ్చు, ఏ రోజు వస్తాడో తెలియదు. ఇదే తగిన సమయము. బాప్టిజాలు తీసుకోండి.
ఇదే మారు మనసుకి అనుకూలమైన సమయం. రక్షణలోనికి రండి. ఆయన వస్తే ఎవరిని గుర్తుపడతాడంటే, ఆయన గుర్తుపెట్టేది ఒకటే, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని గుర్తుపెడతాడు. చేయి పట్టుకుంటాడు, మేఘాల మీద చూస్తుండగా అలా తీసుకెళ్ళిపోతాడు. చాలా మంది మళ్ళీ వంకర ప్రశ్న అడిగారు సుమన్ టీవీలో, మేఘాల మీద ఎలా తీసుకెళ్తారు? మరీ అబద్ధాలు, మేఘాల మీద ఎలా వెళ్తారంటే నీకు అర్థం అవ్వలే. మేఘాల మీద ఎలా తీసుకెళ్తారంటే కొంచెం సైన్స్ తెలియాలి అయ్యా. మేఘాల మీద అంటే డైమెన్షన్ వేరేది. డైమెన్షన్ అంటే ఏంటంటే అంతే సంగతులు. ఇంకా డైమెన్షన్ అంటే మనం ఉన్నది 3 డైమెన్షనల్. దేవుడు వచ్చేది చాలా డైమెన్షన్స్ ఉన్నాయి, 10 డైమెన్షన్స్ ఉన్నాయి. ఆ డైమెన్షన్లో బాగున్న మెటీరియల్తో సంబంధం లేదు, స్పేస్తో సంబంధం లేదు. ఆ డైమెన్షన్ వేరు. అది మేఘాల మీద వెళ్ళగలదు, తలుపులు మూయబడి ఉండగా లోపలికి వెళ్ళగలదు, శిష్యులతో తినగలదు, చూస్తుండగా అదృశ్యం అవ్వగలదు, బండ మూయబడిన బండ మూయబడి ఉండగా బయటికి రాగలదు, మేకులు గాయాలు చూపించగలదు, తోటమాల్లా కనబడగలదు, మరలా మేఘాల మీద వెళ్ళగలదు, అదృశ్యం అవ్వగలదు. ఇది ఏంటి సార్ అర్థం అవట్లేదంటే అదే మన ఊహల కందని డైమెన్షన్ అంటారు దాన్ని. నువ్వు ఇది నమ్మో, మేఘాల మీద దేవుడు వచ్చి మనుషులు తీసుకెళ్తాడు నమ్మవు, కానీ మేఘాల మీద దున్నపోతు వస్తుందంటే మేము నమ్మాలి. ఎందుకంటే నన్ను డీటెయిల్గా అడగండి బాగోదు. నువ్వు ఇది నమ్మో, అలా వస్తుందంటే నమ్మాలి. మేము అడిగితే నేను అడుగుతున్నాను, మేము ఎందుకు అడగమంటే ఇతరుల మతాలు మనం ఎందుకు ఎద్దేవా చేయమంటే మన దేవుడు మనకు అది నేర్పించడు. మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు ఉన్నతమైన వాడు. మీలాగే ప్రశ్నలు అడగడం మేము స్టార్ట్ చేస్తే లోకంలో రీజన్ వేలో వారు స్టార్ట్ అవుద్ది. మా దేవుడు మాకు అది నేర్పించలేదు. మా దేవుడు గొప్పవాడని నేర్పించాడు. ఆయన మార్గదర్శనం నేర్పించాడు, మాకు సూత్రం ఇచ్చాడు. నేను వచ్చాను, మరణించాను, తిరిగి లేచాను, మళ్ళీ వస్తాను. వధువు సంగమా చిన్న మంద, ఏ విషయానికి భయపడకు, సిద్ధముగుండు. వధువు సంగమా సిద్ధంగుండు, తీసుకెళ్ళిపోతా అన్నాడు. సిద్ధపడండి, సిద్ధముగుండండి. దేవుడు త్వరలోనే రాబోతున్నాడు. దేవుడు మన దీవించిన గాక.